ఒక మాట చదువుకుందాం. యోహాను రాసిన 3వ పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, 2వ వచనం చదువుతున్నాను.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము
నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు
నీవన్ని విషయములోనూ వర్ధిల్లుచు
సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించున్నాను.
సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, అత్యంత కృప కలిగిన దేవ, దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాలను సమీపిస్తున్నా ఒక్కసారి ఒక మాట సెలవియ్యండి. ఇంకాస్త నీ సత్యంలోనికి, ఈ లేఖనములంతర్ముఖంలోనికి దయతో మమ్మల్ని తోడుకొని వెళ్ళండి. నాతో మాట్లాడండి, నన్ను నిలువబెట్టండి, మమ్మల్ని అందరినీ నిలువబెట్టండి. నీ కృపను అనుగ్రహించండి. నీవు తోడై ఉండమని మాత్రము మనవి చేసుకుంటున్నాను. నీ కృపా కార్యం జరిగించండి. ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా దర్శించి తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను. శ్రేష్టమైన నీ బల్లను సమీపించుటకు ప్రభువా నీ కటాక్షం అందరి మీద ఉంచమని, నీ కృపను విస్తరింపచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, యోహాను పత్రికలో ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. దయచేసి కొద్దిసేపే మాట్లాడతాను, కాస్త శ్రద్ధగా కాన్సన్ట్రేటెడ్ గా వినండి. ఎందుకు ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అని రాస్తాడు. ఆత్మ వర్ధిల్లడం అంటే ఏమిటి, ఇది అర్థం కావాలి. ఆత్మ వర్ధిల్లడం అనే అంశం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు ఆత్మ వర్ధిల్లాలి? వర్ధిల్లడం వల్ల ఉపయోగం ఏమిటి? వర్ధిల్లడం అంటే ఏమిటి? ఇట్లా చాలా అంశాలు. సంవత్సరములు దయా కిరీటముగా అనుగ్రహించబడుతున్నాయి, అవి నూతన పరచబడుతున్నాయి అని అంటాడు. నూతన పరచబడటం ఏంటి? చాలా విచిత్రమైనటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో కనబడతాయి. నేను చిన్నప్పుడు మా అమ్మ కడుపులో పడినప్పుడు, అమ్మ కడుపులో నుంచి భూమి మీద పడినప్పుడు, భూమి మీద నుంచి అట్లా ఎదుగుతా వస్తాను. ఎలా ఎదుగుతున్నానంటే, నేను పుట్టినప్పుడు నాకు ఈ 5 ఏళ్లే ఉన్నాయి, నేను పెరిగినప్పుడు 5 ఏళ్లే ఉన్నాయి, నేను పెద్ద అయినప్పుడు కూడా నాకు 5 ఏళ్లే ఉన్నాయి. నేను పుట్టినప్పుడు ఇదే కళ్ళు ఉన్నాయి, పెరిగినప్పుడు ఇవే ఉన్నాయి, ఇంత వయసు వచ్చాక కూడా ఇవే కళ్ళు ఉన్నాయి. ఏమి ఎక్స్ట్రాగా ఏం మారలా. కానీ పెరిగిన అవయవములో లేదా పెరిగినటువంటి అవయవాలలో ఒక ప్రత్యేకత అనేది సంతరించుకుంటా ఉంటా. శరీరంలో నేను చిన్నప్పుడు ఇట్లా ఆడుకుంటా ఉండేవాడిని. అలాగా 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత జన్యుపరంగా నాలో కొన్ని మార్పులు రావడం జరిగింది.
ఆ మార్పులను బట్టి నేను తీర్చిదిద్దబడడం జరుగుతుంది. ఒక మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు. చిన్నపిల్లప్పుడు ఒకలాగా మాట్లాడేవాడు, అదే 15 ఏళ్ళకి ఒకలా మాట్లాడేవాడు, అదే 25 ఏళ్ళకి మరొకలా మాట్లాడటం మొదలు. చిన్నప్పుడు వాడికి భాష తెలుసు, భావం తెలియదు. ఆ 15 ఏళ్ళు వచ్చేటప్పటికి భావం తెలుసు, కానీ ఆవేశం ఎక్కువ. అదే 25 ఏళ్ళు వచ్చేటప్పటికి భాష తెలుసు, భావం తెలుసు, బాధ్యత తెలుసు. కాబట్టి అక్కడ వేరుగా మాట్లాడు. ఇదే ఎదుగుదల, ఇదే సౌష్ఠవము, ఇదే దేవునిలో కాస్త ఎదగడం, శరీరం నూతన పరచబడటం. అప్పటి వరకు అదే వాక్యం, అప్పుడు అలా అర్థమవుతుంది. కానీ కొంత దూరం ప్రయాణం అయిన తర్వాత అదే వాక్యం వేరుగా గోచరం అవుతాం. ఇంకాస్త దూరం ప్రయాణం అయిన తర్వాత అదే వాక్యం ఇంకాస్త డెప్త్కి చూపిస్తాం. ఇది ఎదగడం అంటారు, లేదా నూతన పరచబడటం అంటారు. శరీరం ఇలా ఎదుగుతా ఉంది, బాగా నాకు అర్థమవుతుంది మనందరికి. కానీ ఆత్మ ఎట్లా ఎదగాలి? ఇది పాయింట్. ఆత్మ ఎట్లా ఎదగాలి? ఆత్మలో నేను వర్ధిల్లాలి అంటే ఎదగాలి, లేకపోతే సంపూర్ణతలోనికి, లేకపోతే కాస్త బలంలోనికి వెళ్ళాలి అని అంటే ఎలా వెళ్ళాలి? నేను దేవుని వాక్యం వింటే ఆత్మలో ఎదిగినట్టేనా? లేదు దేవునిలో చక్కగా భక్తి చేస్తున్నానంటే దేవునిలో నా ఆత్మ వర్ధిల్లుతున్నట్టేనా? ఏం చేస్తే మనం ఎదిగినట్టు అనే సబ్జెక్ట్ గురించి కొద్దిగా శ్రద్ధగా వినండి. శరీరం ఎదగడం చెప్పాను కదా, ఆత్మ ఎదగడం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. పరమగీతముల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. నీ నాభీదేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షారసము దాని యందు వెలితి పడకుండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. ఏం చదివాము? ఎవరికైనా ఒక మొక్కైనా అర్థమైందా? ఇవన్నీ కూడా చాలా గ్రాంధికానికి సంస్కృతానికి సంబంధించినటువంటి విషయం. విచిత్రం ఏంటంటే ఒకే పదంలో విభిన్నమైనటువంటి విషయాన్ని ఇమిట్ చేసి ఉంటారు. సమ్మిళిత ద్రాక్షారసము, సమ్మిళిత, సమ్మిళిత, మిళిత అంటే కలపబడిన, జోడించబడిన ద్రాక్షారసం అని చెప్తుంది. సరే, అది ఇది సబ్జెక్ట్ కాదు, తర్వాత విషయమే సబ్జెక్ట్. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి అన్నాడు. గాత్రం అంటే ఏంటి? గాత్రం అంటే శరీరం. ఈమె శరీరం దేంతో అలంకరించబడుతుందంట? పద్మాలంకృత పద్మాలంకరణ అంటే సరిపోతుంది కదా, కృత అని ఎందుకు అన్నాడు అంటారు? క్రతువు అంటారు. ఏదైనా శాస్త్రంలో చేసేటప్పుడు క్రతువు అంటారు. క్రతువు అంటే ఏంటంటే దానికి సంబంధించినటువంటి విషయం అంతటినీ కలిపి క్రతువు అంటారు. యజ్ఞం చేయాలి, అదొక క్రతువు. యాగం చేయాలి, అదొక క్రతువు. దాన్ని అంతటిని ఏం చేస్తారంటే క్రతువు అంటారు. దాన్నే కృతము, క్రతువు, పద్మాలంకృతము, పద్మముల చేత అలంకరించబడేటటువంటి ఒక సబ్జెక్ట్. ఒక్కొక్క పద్మము ఒక్కొక్క సబ్జెక్ట్ ఇక్కడ అర్థమవుతుందా? అది ఎలాంటి సబ్జెక్ట్ అంటే, ఈ పద్మం ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా అంటే ఇది ఫలానా బురదలో నుంచి తీసుకొచ్చానని చెప్పడం. అని ఎందుకు రాశాడంటే, ఫలానా విషయంలో నా చుట్టూ మలినమున్నా, లేకపోతే నా శరీరమే ఒక్కొక్కసారి మలినంగా కనబడుతూ ఉన్న ఆ స్థితిలో కూడా ఈ పువ్వును లేకపోతే ఈ పద్మాన్ని నేను ఫలించాను, ఇది నా విజయం. ఆ విజయాన్ని తీసుకొచ్చి నా శరీరానికి ధరిస్తూ ఉన్నాను, లేదా ఇక్కడ ఆత్మకి ధరింపజేస్తూ ఉన్నాను. ఆ ఆత్మ చేత నేను కనబడుతూ ఉన్నానని చెప్పి పద్మాలంకృతమైనటువంటి ఆత్మ శరీరాన్ని దేవునికి చూపిస్తున్నటువంటి సందర్భం అన్నమాట. అర్థమవుతుందా? పరమగీతముల గ్రంథంలో ఒక్క చరణంలోనే, ఒక్క పదంలోనే చాలా విషయం డెప్త్ ఉంటుంది. ఆత్మ శరీరము, శరీరం వర్ధిల్లుతా ఉంటది. అయితే ఆత్మ ఎలా వర్ధిల్లుతుందో చెప్తున్నాను, చాలా జాగ్రత్త వినండి. ఆత్మ ఎలా వర్ధిల్లుతుంది అంటే, దేవుని యొక్క లేఖనం మనుషులను తీర్చిదిద్దేటటువంటి ఒక ప్రక్రియ చేస్తా ఉంటుంది. యెషయా గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను.
తీర్పు తీర్చు
తీర్పు తీర్చు ఆత్మ వలనను
దహించు ఆత్మ వలనను ప్రభువు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయునప్పుడు, యెరూషలేమునకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని శుద్ధి చేయునప్పుడు.
చాలు చాలు. ఏమంటున్నాడు? తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ. ఈ రెండు ప్రక్రియలు ఏం చేస్తాయట? శుద్ధి చేస్తాయట. తీర్పు తీర్చు ఆత్మ అంటే ఏంటి? జడ్జిమెంట్. ఇది తప్పు, ఇది రైటు, ఇది కరెక్టు, ఇది రాంగు, నువ్వు చేసింది తప్పు లేదా నువ్వు చేసింది రైటు అని చెప్పేటటువంటి ఒక తీర్పు తీర్చేటటువంటి ఆత్మ అంటే ఏంటంటే, దేవుని యొక్క లేఖనం నా దగ్గరకు వచ్చి కొన్ని విషయాలు చెప్పడం మొదలు పెడతాను. మంచి చెడు ఈ రెండు చెప్పడం మొదలు పెడతాను. ఆ చెప్పినప్పుడు ఏమవుద్దంటే, నా మనస్సుకి నచ్చినటువంటి ఉద్దేశం ఒకటి ఉంటుంది, దేవుడు చెబుతున్నటువంటి మాట ఒకటి ఉంటుంది. నా మనసుకి నచ్చిన ఉద్దేశం అయితే పాపం అయితే కాదు, అని దేవుడు చెప్పిన దారి అయితే అది కాదు. దేవుడు ఈ విషయం చెప్పాడు, ఇది ఇలా చేయమని చెప్పాడు, ఇలా చేసినా పర్వాలేదు, అది నా అభిప్రాయం. ఈ విషయానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే కయీను. కయీను అలా తమ్ముణ్ణి ఎందుకు చంపేశాడో చాలా మందికి తెలియదు. అదే విషయాన్ని అదే అధ్యాయంలో అతను ఆత్మరూపేణ సాక్ష్యం ఇస్తున్నటువంటి ఒక వచనం చదివితే మీకు అర్థమవుతుంది కయీను వాళ్ళ తమ్ముణ్ణి ఎందుకు చంపేశాడు. ఆది కాండము 4వ అధ్యాయము 23వ వచనం చదువుతున్నారు. నా పలుకు వినుడి, లెమేకు భార్యలారా నా మాట ఆలకించుడి, నన్ను గాయపరిచినందుకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని. ఏడంతల ప్రతిదండన కయీను కోసం వచ్చిన ఎడల లెమేకు కోసం 77 అంతలు వచ్చినాయి. ఏడంతల దండన కయీను కోసం వచ్చిన ఎడల అంటే కయీను ఏం చేశాడు అనే సంగతి ఈ లెమేక్ అనేటటువంటి వ్యక్తి చెప్తున్నాడు. ఏం చేశాడంట? నన్ను గాయపరిచినందుకై, నన్ను దెబ్బ కొట్టినందుకై. ఏం గాయం చేశాడు? వాళ్ళ తమ్ముడు ఇతన్ని ఏం గాయం చేశాడు? వీళ్ళిద్దరు దేవుని దగ్గరికి వెళ్ళారు. ఇతను కష్టపడింది ఏదో ఇతను ప్రతిఫలం దేవుని దగ్గరికి తీసుకెళ్లి ఇచ్చాడు, అతను తీసుకొచ్చింది ఏదో అతను ఇచ్చాడు. దేవుడు ఎందుకో కయీను ముఖం చూశాడు అని పక్కకు తిప్పాడు. ఆ ఏబేలు యొక్క అర్పణ అంగీకరించాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. కయీను ఒక్కసారిగా చివుక్కుమంది మనసు, చాలా చివుక్కుమంది. ఎందుకు నన్ను తీసుకోలేదు, ఇది కరెక్ట్ కాదు కదా, పోనీ తీసుకోకపోవడానికి కారణం చెప్పాలి కదా అని కయీను మనసు చివుక్కుమంది. మనకు కూడా అంతే కదా, మన ఇద్దరం వెళ్తున్నాము, ఒక ఆవిడ సీరియస్ గా వచ్చి మా ఆవిడ్ని పలకరించేసింది, చాలా నవ్వుతూ మంచిగా మాట్లాడి నా ముఖం ఇలా చిట్లించి చూసి వెళ్ళిపోయింది అనుకోండి, ఏమనిపిస్తుంది? 100 ప్రశ్నలు మొదలైపోతాయి లోపల. ఏ మొన్నటిదాకా బాగానే మాట్లాడేది కదా, ఒకసారి ఇలా ముఖం వికారంగా పెట్టుకుంది, 100 ప్రశ్నలు, ఏమైంది ఏమైంది ఏమైంది. తర్వాత మా ఆవిడ అడుగుతుంది, మీతో మాట్లాడలేదేంటి? ఇదొక ప్రశ్న, అవమానం. కయీను ఏబేలు దేవుని దగ్గర కనబడతా ఉన్నప్పుడు ఎదురుగుండా ఇతను అర్పణ తీసుకుని దేవుడు అతని అర్పణ తీసుకోకపోతే కయీనుకు వచ్చిన బాధ ఏంటంటే, అవమానం ఏంటంటే చాలా ఇబ్బంది. ఆ సందర్భంలో వాళ్ళ తమ్ముడు చెప్తున్న మాట ఏంటంటే, ఒరే నువ్వు నీ సత్క్రియ అనేది ఒకటి తప్పు చేస్తున్నావురా అని అంటే, ఆ విషయమే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. 7వ వచనం, 4వ అధ్యాయం 7వ వచనం, నీవు సత్క్రియ చేసిన ఎడల అంటే కయీను ఏమైనా తప్పు చేసిందా? ఏమైనా తప్పు చేసిందా? పాపం చేసిందా? చేయకూడని పని ఏమైనా చేసిందా? ద్రోహం ఏమైనా చేసిందా? ధూపం ఏమైనా చేశాడా? విగ్రహారాధన ఏమైనా చేశాడా? కయీను సత్క్రియ సత్క్రియ అని రాశాడు. కయీను చేసినటువంటి క్రియ ఏంటంటే, ఈ బంధం వద్దు అని ఒక విషయం చెప్పటం. ఈ బంధం ఏమి కయీను దగ్గర నుంచి రాలే, ఆదాము దగ్గర. ఏ బంధం? కుటుంబముల తిరస్కారము. యోబు గ్రంథంలో చెప్తాడు, కుటుంబముల తిరస్కారమునకు జడిసి నా రొమ్ములో పాపమును దాచు. ఏ కుటుంబాలు? ఇతర సంబంధించిన ప్రపంచాలకు సంబంధించిన వాళ్లతో బంధం. ఈ బంధం ఎందుకు వద్దన్నాడు?
ఈ బంధానికి సంబంధించి నరుల కుమార్తెలలో వాళ్ళు మోజుపడేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అది దృష్టించి పూర్వంగా చూసి దాని యొక్క భవిష్యత్తును చూసి ఇట్లాంటి బంధాలు వద్దు, ఇట్లాంటివి పెట్టుకోబాకు, ఏదైనా ఉంటే దేవుని మీద ఆధారపడు, దేవునితో బంధం పెట్టుకో అనేటటువంటి ప్రక్రియ. నేను బంధం పెట్టుకుంటే తప్పేంటి? నేనేం తప్పు చేయట్లేదు, నేనేం పాపం చేయట్లేదు. నా అభిప్రాయానికి దేవుని అభిప్రాయానికి మధ్యన వచ్చిన విభేద సంబంధించినటువంటి విషయమే ఈ సంగతి అంతా. చాలా మంది దేవుని సన్నిధిలో ఆ వాక్యం వచ్చి వాళ్ళతో చెప్పినప్పుడు ఇది పాపం కాదు కదా అని వాదించేటటువంటి తత్వం. ఎప్పుడైనా సరే దేవుని యొక్క లేఖనం నా దగ్గరకు వచ్చినప్పుడు, నన్ను హెచ్చరిస్తూ ఉన్నప్పుడు నా అభిప్రాయం కరెక్ట్ అని స్టాండ్ తీసుకున్నటువంటి సందర్భం, నేనేమి తప్పు చేయలేదు అని చెప్పేటటువంటి ఒక బలమైనటువంటి వ్యక్తి కయ్యి, లేదు నీ క్రియ కరెక్ట్ కాదు అని వాదిస్తున్నటువంటి విషయం ఇక్కడ దేవుడు అదే విషయాన్ని వాళ్ళ తమ్ముడు అడుగుతాడు మాట. ఎందుకురా ఇట్లా చేస్తున్నావు నువ్వు, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఇది తప్పు అని చెప్తున్నాడు కదా దేవుడు, దేవునికి అది నచ్చట్లేదు అని అర్థమవుతుంది కదా నీకు అని అంటే ఆ మాట మరింత గాయం చేసిందంట. అంటే గద్దింపు గాయం చేసింది అతన్ని. నన్ను గాయపరిచినందుకై అంటే ఏం గాయం చేశాడు? గద్దించి ఇది తప్పు కదరా, ఎందుకు దీనివల్ల నువ్వు అనవసరంగా నష్టపోతావు, ఈ పని చేయబాకరా అని చెప్పి ఆ తమ్ముడు గద్దించటం వల్ల ఆ గద్దింపుకు లోబడనటువంటి మనసు. ఆ మాట ఎలా ఉందంటే గుండె మీద చెల్లు కొట్టిన, గాయపరిచినందుకు, నన్ను దెబ్బ కొట్టిన అవమానం, చాలా అవమానం, చాలా అవమానం అంటే తట్టుకోలేనంట. ఆ తమ్ముడు మీద పడి చంపేటంత కోపంలో తీసుకు ఆవేశంలో జరిగినటువంటి ఆ పెనుగులాట ఎంత దారుణం అంటే దేవుడు వచ్చి అడిగినప్పుడైనా సరే తప్పు చేశాను అనేటటువంటి మనసు లేదు. నువ్వు వాడు ఒకటేగా, మధ్యలో నేను కాపలాదారున్నా మీ ఇద్దరికి, నా తమ్ముడికి నేనేమైనా కాపలాదారున్నా అని తన తాను సమర్థించుకుంటున్నటువంటి విషయం అయ్యే తన వాదన కరెక్ట్ అని చెప్పుకుంటున్న విషయం, తన వాదన కరెక్ట్ అని సమర్థించుకుంటున్న విషయం దేవుడు ప్రత్యక్షపరుస్తున్నప్పటికీ కూడా నేనేమి తప్పు చేయలేదు అనేటటువంటి ఒక స్టాండ్ బై లో ఉండేటటువంటి విషయం. చాలా మంది మనస్సులలో ఆత్మ వర్ధిల్లకపోవడానికి జరుగుతున్నటువంటి ఒక, నువ్వు చెప్పదగినోడువా నాకు? నాకన్నా ముందు పుట్టావు అనుకుంటున్నావా? నా తర్వాత పుట్టావు, నిన్నగాక మొన్న వచ్చావు దేవునిలోనికి, నువ్వు నాకు చెప్తున్నావా? మీరు నాకు చెప్తారా? నా వయసు ఎంతో తెలుసా? నా అనుభవం ఎంతో తెలుసా?
ఈ కయీను యొక్క తత్వం చాలా మందిలో ఉంది. ఎవ్వరు చెప్పారు అనేది సబ్జెక్ట్ కాదు ఇక్కడ, ఏం చెప్పాడు అనేదే సబ్జెక్ట్. ఒక వ్యక్తి, ఒక ఆత్మ, ఒక ప్రకృతి, ఒక పరిస్థితి నీకేం చెప్తుందన్నదే సబ్జెక్ట్. నా వరకు నేను చాలా కరెక్ట్ గా ఉండొచ్చు, నాకు అది కరెక్ట్ అని అనిపించవచ్చు, నాకు అది న్యాయం అని అనిపించవచ్చు. అయినప్పటికీ కూడా అది ఎందుకు దేవుడు నీకు చెప్తూ ఉన్నాడు, లేకపోతే నీ దగ్గరకు తీసుకొస్తూ ఉన్నాడు, దీనిలో ఎంతవరకు కరెక్ట్ ఉంది ఏంటి అనేది ఆలోచించకుండా, వివేచించకుండా నిన్ను నీవు సమర్థించుకుంటూ పోతూ ఉంటే నీలో పుట్టవలసినటువంటి పద్మం ఒకటి రాలిపోతుంది అని అర్థం మాట. నన్ను ఇక్కడ తీర్చిదిద్దడానికి ఈ పరిస్థితుల్లో దేవుని వాక్కు నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడటం మొదలు పెట్టింది కదా, నిజంగానే నా క్రియలు కరెక్ట్గా లేవేమో, ఒకవేళ ఇది దేవునికి ఇష్టం లేదేమో, కానీ నాకు వాళ్ళతో బంధం చాలా బాగుంది, చాలా మంచి విషయాలు చెప్తున్నారు, కొత్త విషయాలు చెప్తున్నారు, సైన్స్కి సంబంధించిన విషయాలు చెప్తున్నారు, కన్స్ట్రక్షన్ సంబంధించిన విషయాలు చెప్తున్నారు, ఇంకాస్త మెరుగ్గా పండించడానికి, ఇంకాస్త మెరుగ్గా జీవించడానికి కావలసిన ప్రమాణాలు చెప్తున్నారు. ఇంత టెక్నాలజీ నేర్చుకుంటున్నాను నేను, అంతే, అందుకు మీరు ఏం చేయట్లేదు కదా, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవటం లేదు కదా అనేది కయీను యొక్క వాదన. కయీను సంతానపు వారే చక్కగా పట్టణాలను కట్టిన వాళ్ళ కనబడతారు, రాగి పాత్రలు తయారు చేసిన వాళ్ళ కనబడతారు, ఇనుప పనిముట్లు తయారు చేసిన వాళ్ళ కనబడతారు. ఒక టెక్నాలజీని కానీ, ఒక వ్యవసాయాన్ని కానీ, ఇవన్నిటినీ కూడా ప్రారంభించిన వాళ్ళు కయీనుకి సంబంధించినటువంటి సంతానం. ఇది నేర్చుకోవద్దు అని దేవుడు చెప్తే ఇది తప్పేంటి అని చెప్పి దాన్ని ఉంచుకున్నటువంటి సందర్భం. ఇది నాకు లాభం కాబట్టి తప్పేంటి? ఇది కయీను యొక్క భక్తి విషయం. పద్మాలంకృతము అని అంటే ఇట్లాంటి స్థితిలో కూడా నేను ఒక పద్మంగా నిలబడలేకపోతే గనక కయీను యొక్క పద్మం కోల్పోయినట్టు నాది కూడా ఒకటి కోల్పోతుంది. పద్మాలంకృతం అంటే ఇట్లాంటి సిచ్యువేషన్ లో, ఇక్కడ బురద సంబంధించినటువంటి విషయంలో, ఇక్కడ బలహీన సంబంధించిన విషయంలో, ఇక్కడ చాలా బలంగా నా మీద పనిచేస్తున్నటువంటి సందర్భంలో కూడా దేవుని కోసం నేను ఈ క్రియలో గెలిచినటువంటి విజయం ఈ పుష్పం అని చూపించడం పద్మాలంకృతము అని అంటే అది. ఆత్మ వర్ధిల్లడం అంటే ఆత్మ సంబంధించిన అంశాలకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వగలగడం. వాక్యం నాకు చెప్తోంది, ఆ వాక్యం చెబుతున్నప్పుడు ఆ వాక్యాన్ని ఏ స్థాయిలో నేను అర్థం చేసుకుంటున్నాను అన్న దాన్ని బట్టి నా ఆత్మ డెవలప్ అవడం అనేది. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఆ వాక్యం కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటుంది, అందరితోనూ మాట్లాడు. మీరు వినగలిగితే కనుక ఆ స్వరం చాలా జాగ్రత్తగా వినబడతా. ఆ వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యం నీతో మాట్లాడటం మొదలు పెడతా. నీకు అర్థమవుతుందో లేదో, ఆ శబ్దము ఆత్మ దగ్గరికి వెళ్ళి ఆత్మకు అంటుకుంటా ఉంటుంది. ఆ ఆత్మ ఆ శబ్దానికి ప్రతిస్పందిస్తూ ఆ ఆత్మ ద్వారా ఆ వాక్యము చాలా లోతుకి తీసుకెళ్ళబడతా ఉంటుంది. ఒకే మాట అర్థం చేసుకునే స్థాయిలో ఆత్మలు ఉంటాయి. బైబిల్ గ్రంథంలో ఏ మాట అయినా తీసుకో, ఆ మాటలో ఏ స్థాయి అర్థమవుతుందో ఆ స్థాయిలో నీ ఆత్మ ఉన్నదని. ఆ మాటలో అర్థాన్ని నువ్వు తీసుకున్నావు చూసావా, అది ఆ స్థాయిలో నీవు భక్తి చేస్తున్నావు. చాలా మంది ప్రసంగాలు, చాలా మంది వ్యక్తుల యొక్క ప్రసంగాలు వింటూ ఉన్నప్పుడు, ఆయా సభలకు వెళుతూ ఉన్నప్పుడు వాక్యం చెప్తా ఉంటారు. మనకు తెలుసు, ఇంకొక అడుగు లోపలికి ఎత్తే బాగుండే, బాగా చెప్తా ఉంటారు. ఇంకొక అడుగు లోపలికి వేస్తే ఇంకా బాగుండు కదా, ఇంకాస్త టేస్ట్ ఉంటుంది కదా, ఇంకొక అడుగు దిగితే ఇంకాస్త బాగుంటది కదా ఈ మాట, ఈ వాక్యం అనిపిస్తా ఉంటారు. అంటే వాళ్ళకి ఆ స్టేజ్ తో ఆగిపోయింది ఆత్మ. ఈ ధ్యానంలోనికి, లేఖనముల యొక్క అంతర్ముఖంలోనికి, ధ్యానంలోనికి వెళ్ళడానికి వీడెప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేయలే, దానికి కావాల్సిన ఫీడ్ ఇవ్వలే. ఆత్మ వర్ధిల్లడానికి సంబంధించిన పౌష్టిక ఆహారాన్ని, ఆ లేఖనాన్ని, ఆ సబ్జెక్ట్ ని, ఆ మెసేజ్ని, ఆ విషయాలను, ఆ పాటలను ఆత్మకి అందించడం. ఆ వాక్యాన్ని ఆత్మకు నేర్పటం మొదలు పెడితే ఆ వాక్యము ఆత్మతో తీర్చిదిద్దబడుతున్నప్పుడు ఆత్మ ఇంకాస్త పరిశుద్ధాత్మకు ఐక్యమవుతూ మొదలు పెడతారు. అప్పుడు ఆత్మ యొక్క శక్తి లోపల మొదలు. ఆత్మ యొక్క శక్తి లోపల మొదలైనప్పుడు చాలా భీకరమైనటువంటి శక్తి మనిషిలోనికి వస్తుంది. ఆత్మలో ఎవడైతే తీవ్రత కలిగి ఉంటాడో ఆ తీవ్రత కలిగి ఉన్న వాడి యొక్క శక్తి చాలా వేరుంటుంది, వాడి ప్రార్థన వేరుంటుంది, వాడి ప్రభావం వేరుంటుంది. వాడి ఇలా నిలబడితే ఆ ఎదురుగుండా ఉన్నటువంటి చీకటి శక్తి యొక్క ప్రభావం కనబడతా ఉంటుంది. ఆత్మ తీవ్రతతో ఉన్నవాడు ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తా ఉంటే పరిశుద్ధాత్ముని యొక్క ధూమము ఆ స్థలంలో నింపబడతా ఉంటుంది. ఆత్మ చేత వర్ధిల్లుతున్నవాడు ప్రార్థన చేస్తే వాడి ప్రార్థనలో నుంచి ప్రభావము ఆ ఎదుటి వ్యక్తి యొక్క మనస్సును, ఆత్మను తాకటం మొదలు పెడతా ఉంటుంది. లేఖనాన్ని నేను పరిశుద్ధాత్మ ద్వారా నా ఆత్మకు ఏం తినిపిస్తున్నాను, ఏం నేర్చుకుంటున్నాను, ఏం తీర్చిదిద్దబడుతున్నాను అనేదే సబ్జెక్ట్. ఇక్కడ శరీరంలో అందరం వర్ధిల్లుతూ ఉన్నాం, చక్కటి ప్రార్థన చేస్తున్నాం, చక్కటి పాటలు పాడుతున్నాం, చక్కగా ఆరాధన చేస్తున్నాం, చక్కగా పరిచర్య చేస్తున్నాం. Okay, it is already happy. కానీ వన్ థింగ్ ఏంటంటే నీ ఆత్మ దేవుని దగ్గర ఎట్లాగా నిలబడుతుంది అనేది. శరీరంతో సంఘంలో చేయొచ్చు, కుటుంబంలో చేయొచ్చు, సమాజంలో చేయొచ్చు, ఇదంతా తిరగొచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే లోపలున్న ఆత్మ వర్ధిల్లడం అనేది ఒక ఎత్తు. అది ఎలాగ వర్ధిల్లుతున్నది అనేది మాత్రం నీకు సంబంధించినటువంటి సబ్జెక్ట్. ఆత్మకు అంటుతున్న కల్మషము అనేది ఒకటి ఉంటుంది. ఆ సబ్జెక్ట్ చాలా మందికి తెలియదు. ఎందుకు? ఆత్మకి అంటుతున్న కల్మషము 7వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను.
ప్రియులారా, ఈ వాగ్దానములు ఉన్నవి కనుక
ప్రియులారా, ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో
దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొనుము.
కయీను చెయ్యలేకపోయినటువంటి పని అదే. ఏదో అంటింది, తెలుసో తెలియకో, పొరపాటునో గ్రహపాటునో ఏదో పనిలో అంటేసింది. అంటేసినప్పుడు తమ్ముడు చెప్పిండు, దేవుడు చెప్పిండు, మనస్సాక్షి చెప్పింది, హేబేలు చెప్పాడు, దేవుడు చెప్పాడు, మనస్సాక్షి కూడా చెప్పింది. నువ్వు మంచి క్రియలు చేసిన ఎడల తలెత్తుకోవా అని. అంటే ఒక మాట నా మనస్సులో తీసుకున్నటువంటి మాటను నేను సరిచేసుకోవాలి, సరిచేసుకోవాలి, సరిచేసుకోవాలని వ్యక్తి ద్వారా చెప్తున్నాడు, దేవుని ద్వారా చెప్తున్నాడు, మనస్సాక్షి ద్వారా చెప్తున్నాడు, ప్రకృతి ద్వారా చెప్తున్నాడు. ఇన్ని సిచ్యువేషన్ లో కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పటికీ కూడా నేనే కరెక్ట్ అని అనుకుంటే ఆత్మకు అంటిన కల్మషము నీ ఆత్మ కృషించుకోవడానికి కారణం, ఆత్మ నాశనం అయిపోవడానికి కారణం. కానీ నీకు అది ఎలా కనబడుతుంది తెలుసా? నేను టెక్నాలజీగా డెవలప్ అవుతున్నాను, వ్యవసాయంగా డెవలప్ అవుతున్నాను, కన్స్ట్రక్షన్ ఊరిలు కట్టడం ద్వారా డెవలప్ అవుతున్నాను కనబడుతుంది భౌతికంగా. కానీ ఆత్మకి ఏముంటుంది? కల్మషం వలన చచ్చిపోవడానికి అవకాశం. అరే బాహ్యంగా నేను వర్ధిల్లానంటే వర్ధిల్తే వర్ధిల్లు ఉండొచ్చు, ఇది నీకు లాభమైతే అయి ఉండొచ్చు, కానీ ఆ కల్మషము నీ ఆత్మను చంపేటటువంటి తీవ్ర స్థాయికి తీసుకెళ్లే ప్రమాదం కూడా ఉందని చెప్తుంది లేఖ. కల్మషమును అంటకుండా కడుక్కునేటటువంటి లక్షణమే ఇదిగో. ఇలాంటి కల్మషము అంటుతున్నప్పుడు నేను ఈ కల్మషాన్ని కడుక్కుని ఇది నాలోనికి రాకుండా నేను చాలా జాగ్రత్తగా ఈ స్థితిలో ఫలించిన ఫలం ఇది, ఈ పద్మం అదే. నా గాత్రము పద్మాలంకృతము. ఒక్కొక్క పద్మాన్ని, ఒక్కొక్క పద్మాన్ని, ఒక్కొక్క పద్మాన్ని నా శరీరం అంతటిని నేను అలంకరించుకుంటున్నటువంటి వైనం.
ఈ పద్మం ఏంటి అని ఎవడైనా అడిగితే ఈ పద్మాన్ని గురించి చెబుతున్నటువంటి సబ్జెక్ట్ అది. ఇదిగో ఇది ఫలానా సిచ్యువేషన్ లో ఇలాంటి విషయాల్లో నా మీద క్రిటికల్ గా ఉన్నప్పుడు, నా చుట్టూ, నా బంధం చుట్టూ నాకు ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, అయినప్పటికీ నేను దేవుని కోసం నిలిచినటువంటి విజయం ఇది అని ఈ పద్మాన్ని చూపించడం. ఆమె శరీరం అంతా చూపించింది ఆమె పద్మాలతోటి అలంకరించబడినట్లుగా. ఆమె చూపించిందా? దేవుడు చూపించాడా? ఆమె దేవునికి చూపించింది, దేవుడు మనకు చూపించాడు. సబ్జెక్ట్ అర్థమైందా? ఒక్కొక్క విజయం ఆమె చూపిస్తుంది, ఆమె విజయాన్ని మనకు చూపిస్తుంది. యోబు ఒక్కొక్క విజయం దేవునికి చూపించాడు, ఆ యోబుని దేవుడు మనకు చూపించాడు. ఒక్కొక్క విజయం పౌలు దేవునికి చూపించాడు, ఆ దేవుడు పౌలు విజయాన్ని మనకు చూపించడం. నేను అదే చెప్తాను, నీ ఆత్మ వర్ధిల్లుతున్న విషయాన్ని నువ్వు దేవునికి చూపిస్తే ఆ దేవుడు విశ్వానికి చూపిస్తాడు. మీకు అర్థమవుతుందా సబ్జెక్ట్? ఆత్మ నాలో ఎంత వర్ధిల్లుతున్నది అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. బాహ్యంగా నేను వర్ధిల్లొచ్చు, బాహ్యంగా నేను మంచి పొజిషన్లో ఉండొచ్చు, బాహ్యంగా నేను బ్యాడ్ పొజిషన్లో ఉండొచ్చు, ఎట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు, కానీ ఆత్మలో మాత్రం వర్ధిల్లుచున్న ప్రకారము అంటే ఆత్మ ఎట్లా వర్ధిల్లుతుందో, ఆ వర్ధిల్లడం అంటే ఏంటో, ఆ వర్ధిల్లడం అంటే ఒక్కొక్క పద్మాన్ని దేవుని దగ్గర నేను పేర్చుకోవడం అన్నమాట. ఆత్మ వర్ధిల్లడం అంటే ఆత్మకు సంబంధించినటువంటి లేఖనం, ఆత్మకు సంబంధించినటువంటి పాటలు, ఆత్మకు సంబంధించినటువంటి విషయాలు నాలో నేను చర్చించుకోవడం, తర్కించుకోవడం, వాదించుకోవడం. ఆ విషయం మీద నాలో నేనే వాదించుకోవాలి, నాతో నేనే వాదించుకోవాలి, నాతో నేనే డిబేట్ చేసుకోవాలి. ఈ వాక్యం ఎందుకు రైట్, లేదు ఎందుకు తప్పు, ఈ వాక్యం ఎందుకు ఇలా, ఎందుకు అలా. ఈ తర్కం మొదలైనప్పుడు ఏమవుద్దంటే ఆత్మ నెమ్మదిగా ఒక్కొక్కను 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 ఓపెన్ అయ్యి అది వయసు వచ్చిన పిల్లలాగా, ఈ వయసుకి ఈ వయసు వచ్చింది, ఈ స్థితికి ఈ వయసు వచ్చింది, ఈ ఏజ్కి ఈ వయసు వచ్చింది అన్నట్టుగా ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ ఎదిగి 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 అగ్ని వలె తయారు. ఆత్మను ఆర్పకుడి అనే మాట ఒకటి ఉంటుంది. కొంతమంది ఆర్పేస్తారు. ఆత్మ చచ్చిపోతే దానికి ఇంకో వేరే దారి ఉండదు. అది బతుకున్నంత వరకే, ఒక పేషెంట్ బతుకున్నంత వరకు డాక్టర్ ఎంత ట్రీట్మెంట్ ఏం చేయగలరు, ఏదో రకంగా వాడు బతికించడానికి ట్రై చేస్తాడు. చచ్చిపోతే చేయటానికి ఏముండదు. ఆత్మ చచ్చిపోతే చేయడానికి ఏముండదు. ఆత్మ బతుకున్నంత వరకు ఏదో రకంగా దానికి ఫీడ్ ఇవ్వచ్చు. కాబట్టి జాగ్రత్త, మీ మీ భక్తి జీవితాల్లో మీ ఆత్మ దేవునికి పద్మాలంకృతముగా చూపించవలసిన వారై ఉన్నారు. క్రతువు అనేది అట్ట అయిపోయేది కాదు, జరుగుతా ఉండేది.
ఈ పద్మం అనేది ఒకటి గెలిచేశాం కదా, ఒక చోట విజయం పొందేశాం కదా అంటే ఒక్క పువ్వుతో నీ ఒళ్ళంతా కప్పుకోలేవు. ప్రతి సిచ్యువేషన్లో ఒక్కొక్క విజయాన్ని దేవునికి చూపించాలి. అలాగ దేవునికి మన ఆత్మను చూపించడానికి ప్రయత్నం చేద్దాం. మనమందరము దేవునిలో వర్ధిల్లడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్ముడు అట్టి కృప మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.